B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని వైసిపి పార్టీ కార్యాలయం వద్ద వైసిపి జిల్లా అధికార ప్రతినిధి వీరి చలపతిరావు మీడియా సమావేశం నిర్వహించారు.
ప్రజలైతే వాళ్ళు నిజాయితీగా పరిపాలన చేసుకోవాలి.
ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ నార్త్ రాజుపాలెంలో జరుగుతున్న అక్రమాలలో భాగమైన మైనర్ బాలుడి పేరుపై ఉన్న దేవస్థాన భూములు కాపాడాలని, పంచాయతీకి నష్టం కలిగేలా తొంభై ఆరు లక్షలు ఉన్న పొలాన్ని తొమ్మిది లక్షలకు తగ్గించడంపై నార్త్ రాజుపాలెం పంచాయతీకి ఉపయోగపడే ప్రభుత్వ భూమిలో కడుతున్న అక్రమ కట్టడాలను బయట పెడితే సంవాదం చెప్పకుండా ఏదేదో మాట్లాడుతూ నాపై రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొస్తామని బెదిరిస్తే బెదిరిపోయేవారు లేరని, తనకు సంబంధించిన ప్రతి ఆస్తికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయని అన్నారు.
కానీ మా యొక్క మహిళ రాజకీయ
రాబోయే రోజుల్లో నార్త్ రాజుపాలెంలో జరుగుతున్న అక్రమాలను ఒక్కొక్కటిగా బయటపెట్టి టీడీపీ నాయకుల వల్ల ఎమ్మెల్యే మంచి పేరు వస్తుందా చెడ్డ పేరు వస్తుందా అని అన్ని ఆధారాలతో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుందని అన్నారు. ఈ సమావేశంలో మండల కన్వీనర్ శేషగిరి బాబు, ఎంపీపీ గాలి జ్యోతి, సర్పంచ్ బొచ్చు సుప్రియ, కొండ శ్రీనివాసరెడ్డి, స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రెస్ మీట్ పెడుతున్నాం. ఆ ప్రెస్ మీట్కి సంబంధించిన కాగితాలు ఆల్రెడీ తహసీల్దార్ గారికి, కలెక్టర్, జాయింట్ కలెక్టర్ మొత్తం ప్రతి ఒక్కరు కూడా రిజిస్టర్ పోస్ట్ తక్కువ నుంచి వెళ్ళిపోయింది. నిన్నటి కూడా చేరుకునే వాళ్ళకి. కాకపోతే మా దగ్గర చాలా మెటీరియల్ ఉంది కాబట్టి ఇప్పుడేదో మేము ఏదో చెప్పుకున్నట్టు, ఏదో శాసనసభ్యుల గారి గురించి మేమేం మాట్లాడినట్టు తప్పులు వచ్చి రకరకాలుగా మాట్లాడుతున్నారు జనాలు. అవి కాదు. ఎందుకు ఆయన ఏదో రెడ్ బుక్ చూపిస్తాడంట, మేడం గారు వచ్చిన తర్వాతే నేనే స్వయంగా లెటర్ రాస్తా. రాజుపాలెంలో జరుగుతున్నటువంటి కలెక్షన్ గురించి అయితేనేమి, ఏ ఆటైనా రాజుపాలెంలో అందుబాటులో ఉంటుంది, ఏ కా మత్తు పదార్థాలు ఏమైనా రాజుపాలెంలో ఉంటాయి, బంగా మొదలుకొని ప్రతి ఒక్కటి రాజుపాలెం అందుబాటులో ఉంటుంది. గతంలో ఉన్నటువంటి రాజుపాలెంకి ఇప్పుడు రాజుపాలెం తేడా. రాజుపాలెం బస్టాండ్లో పోయి ప్రతి వర్తకులను కానీ, వ్యాపారస్తులను కానీ, బ్రోకర్ ఆఫీసులను కానీ ప్రతి ఒక్కరిని ఎవరిని అడిగినా ఏమి జరుగుతుంది ఈరోజు రాజుపాలెంలో మొత్తం క్షుణ్ణంగా చెప్తారు ప్రతి ఒక్కరు కూడా. సో ఇవన్నీ ఆలోచించుకొని మరి రాబో రోజుల్లో నేను కూడా రేపు ఇరవై ఎనిమిదో తేదీ సిద్ధం అవుతుందా, దాని మీద ప్రతి ఒక్కరు డిపెండ్ కాండి. అంతేగాని చలపతిరావు బ్యాంకు కట్టాడు, చలపతిరావు ప్రహరీ కట్టాడు, చలపతిరావు ఆస్తులు ప్రహరీ కట్టుకోకుండా ఏం చేస్తారు నాయన? మేమేం మేము చెప్పడం లేదే, మేమేమొచ్చే ఒక ఆయన నేను చెప్పినట్టు మేము వచ్చేసి జమీందారులు వంశం అన్నాడు. నేను చెప్తున్నా ఇప్పుడు ఆ యొక్క దేవస్థాన ఆస్తుల గురించి చెప్పాలంటే నాకు పది రోజులు పది రోజులు ప్రెస్ మీట్ పెట్టుకోవచ్చు. కానీ నేను నా కుటుంబాన్ని గురించి నేను మాట్లాడటం. ఇప్పుడు దేవస్థానం సంబంధించినటువంటి ఇరువురు శ్రీనివాసులు కూడా ఆయనతో మాట్లాడటం, నేను ఇరువురు సీతారెడ్డి ఆయన గురించి మాట్లాడుతున్నా. మీ తండ్రి గారు మీరు దేవస్థానం ఆస్తులను ఏ విధంగా చేశారు, కోట్లపూడిలో ఉన్న ఆస్తులు ఏమైనాయి, నూట పది ఎకరాలు మీరే చెప్తున్నారు, ఏమైనా ఆస్తులు ఎవరి చేతులు ఎవరు అమ్మ అమ్మబడిపోయినారని నెక్స్ట్ స్టెప్లో వస్తుంది. దాని గురించి ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లే. బట్ ఏం నేను చెప్పేది ఏంటంటే రాష్ట్ర రాజుపాలెం ప్రజలను ఇప్పటికే భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
ఏ పని చెప్పినా ముందు ఫోన్పే చేయాలా, ఏ పని చేసినా అది కూడా ఫోన్పేలో ఏడాడికపోయినా కూడా అవి కూడా చెప్తాం. ఇటువంటి పరిస్థితుల్లో మీరు వచ్చేసి మేడం గారి చెడ్డ పేరు తీసుకొస్తూ మేమేదో వ్యతిరేకం చేస్తున్నామని, మేమేదో ఆక్రమించుకున్నామని కళ్ళబుల్లి మాటలు చెప్పేదానికి శ్రీకారం చుట్టారు. వాస్తవాలు అయితే ఇరవై ఎనిమిది తేదీ మేడం గారు ముందే వచ్చిన తర్వాత పెడదామని చెప్పి చాలా నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నా పెట్టదలుచుకోవాలా. తప్పకుండా ఇరవై ఎనిమిది తేదీ మళ్ళీ ప్రెస్ మీట్ ఉంటుంది. ప్రెస్ మీట్లో కూడా మీకు అన్నీ కూడా సవివరంగా వివరిస్తున్నాం. తద్వారా మేడం గారు కూడా తెలుసుకొని రాజుపాలెం పరిస్థితి ఏంది, రాజుపాలెం ఈ వాస్తవాలు ఏం జరుగుతున్నాయి, దీనివల్ల రాజుపాలెం ఉన్నటువంటి యువత ఏ విధంగా దెబ్బతింటుంది, రాబో రోజులు రాజుపాలెంకు మనుగడ కోల్పోయే పరిస్థితి ఉన్న పరిస్థితుల్లో దండకాలు మొదలుపెట్టి నాలుగు టీంలుగా తయారయ్యి రకరకాల దండకాలు మొదలుపెట్టి రాజుపాలెంకి పూర్వవైభవం తీసుకున్నట్టు చర్యలు తీసుకోవాలని గౌరవ శాసనసభ్యులు గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోరుతా ఉన్నాం.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.